Hi friends, welcome to my channel. ఈరోజైతే మీకు వెజ్ పులావ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది నా స్టైల్లో. నేనైతే ముందుగా ఒక ఆనియన్, టమోటా, ఒక పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర, 4 రకాల వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. క్యారెట్, బీన్స్, ఆలు, మష్రూమ్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను తరిగి. ఇంకా ముందుగా అయితే నెయ్యి అయితే యాడ్ చేశాను. మీరు నెయ్యి ప్లేస్లో నెయ్యి తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి నెయ్యి ప్లేస్లో నూనె అయినా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మసాలా దినుసులు ఉన్నాయి కదా, బిర్యానీ ఆకు, పట్టా, లవంగ, సాజీరా అవి అయితే యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఉంది కదా, అవి అయితే యాడ్ చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యే వరకు అయితే వేగనివ్వాలి. ఇంకా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా నూనెలో బాగా వాడ్చుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు బాగా మగ్గనివ్వాలండి టమోటాలని. ఇంకా టమోటాలు మగ్గిన తర్వాత పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అవి దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెంసేపు ఫ్రై కలబెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్, అవి అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం కుక్ అవ్వాలి, నూనెలోనే వాడనివ్వాలి. ఎందుకంటే వెజిటేబుల్స్ కదా కొంచెం పచ్చిగా ఉన్నాయి కదా, ఉడకనిచ్చే అందుకనేసి మనం నూనెలోనే వాడ్చుకోవాలి. వాడ్చుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేగనివ్వాలి. ఇంకా పచ్చివాసన పోయిన తర్వాత మనము ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ అయితే మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అలాగే దీంట్లో కొంచెం ధనియాల పొడి, అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారానికి తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒకటే వేసాను, మా పిల్లల కోసం అని చేస్తున్నాను. అందుకనేసి మీకు కారం ఎక్కువ తింటాము అనుకున్న వాళ్ళు మీ కారానికి తగ్గట్టు అయితే పచ్చిమిర్చిస్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు వేసుకున్నాం కదా, అవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెంసేపు ఇప్పుడు నేనైతే 1.5 గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. 1.5 గ్లాస్ బియ్యానికి అయితే 3 గ్లాసుల వాటర్ అయితే పోసాను. అంటే మనం ఎంత క్వాంటిటీకి తీసుకుంటామో దానికి డబల్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా మిక్సింగ్ చేసుకొని మూత పెట్టేయాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఎసురు ఇలా తెల్లుతుంది కదా, అప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. బియ్యాన్ని యాడ్ చేసుకున్న తర్వాత అవి మిక్సింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడే మీరు ఉప్పు సరిపోకపోతే దాంట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఇంకా ఒక 10 మినిట్స్ అయితే అయిపోతుంది వెజ్ పులావు. ఇప్పుడు మనం కొంచెం నిమ్మకాయ అయితే పిండుకున్నాను. ఒక కింద నుంచి పై వరకు అయితే కలబెట్టుకోండి. మసాలాలు కిందనే ఉంటాయి, అప్పుడు బాగా మిక్సింగ్ అవుతాయి. ఇంకా ఇలా క్లోజ్ చేసి ఫైనల్గా అయితే మనకు ఎంతో టేస్టీ అయిన వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఈ దీంట్లో ఏం మసాలాలు ఏం అయితే యాడ్ చేయలేదు, సింపుల్గా అయితే ఇలా చేసుకొని బాగుంటుంది. ఈ వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకెన్నో మరెన్నో వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.